ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న ప్రభుత్వ వైద్యులపై చర్య ఎక్కడ? ప్రభుత్వ వైద్యులు సంతకం ఒక చోట, ఉద్యోగం మరొక చోట. ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఉండటం వలన ప్రజలకు సరైన వైద్యం అందడం లేదు. డాక్టర్ రోగులకు చూసేది గవర్నమెంట్ హాస్పిటల్లో, ఆ డాక్టర్లు పంపించేది ప్రైవేట్ హాస్పిటల్కి. ఉద్యోగాన్ని స్వలాభంకు వాడుకుంటున్న కొంతమంది డాక్టర్లు. సర్కార్ డాక్టర్ లక్షలు వేలల్లో జీతాలు తీసుకుంటున్నా వాళ్ళ ప్రైవేట్ దవాఖానే ముఖ్యం. ఇలాంటి డాక్టర్లపై అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? డాక్టర్లకి పై అధికారులకి ఏమైనా రహస్య ఒప్పందాలు ఉన్నాయా? పై అధికారుల వాటా ఎంత? కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కోడై కూస్తున్న చలనం లేని అధికారులు. ఇప్పటికైనా ఇలాంటి డాక్టర్లపై చర్యలు తీసుకుంటారా? వేచి చూడాలి. హాస్పిటల్లో డిజిటల్ సంతకాలు పెట్టేలా ఏర్పాటు చేయాలి.
రోజు ప్రభుత్వ వైద్యులు ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కామారెడ్డి కలెక్టర్ గారికి, అట్లాగే ఆర్ఎంఓ కామారెడ్డి జిల్లా ఆర్ఎంఓ సార్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి వైద్యులైనటువంటి వారు ప్రైవేట్ హాస్పిటల్లో కొంతమంది కావాలని పనిచేస్తున్నారు. డ్యూటీ సమయంలో మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులు డ్యూటీలోనే ఉండాలి. అట్లా కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నామని చెప్పేసి రిజిస్టర్లలో ఓన్లీ సంతకం మాత్రమే పెట్టి బయటకెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నట్టు వైద్యం మన కామారెడ్డి జిల్లాలో మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అలాంటి ఘటనే మొన్న ఒకటి బాన్సువాడ నుంచి ఒక సారు ప్రవీణ్ గౌడ్ సార్ అని చెప్పేసి ఆయన జయ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పేసి, ఇలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు కామారెడ్డి జిల్లా కలెక్టర్ అయినటువంటి సార్ గారికి, అట్లాగే ఆర్ఎంఓ ప్రవీణ్ శ్రీనివాస్ సార్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఘటనలు జరగకుండా, ఇలాంటి ఎక్కడైనా జరిగినటువంటి ఘటనలకు ఖచ్చితంగా కలెక్టర్ సార్ స్పందించాలని చెప్పేసి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.